నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన జావలి ఐపీఎస్. ప్రజలను అవేర్నెస్ చేయడంలో మీడియా పాత్ర ముఖ్యమైనది. మీడియా సహకారం కోరిన ఏఎస్పీ జావలి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా వారందరికీ నా ధన్యవాదాలు. నా పేరు జావళి. నేను 2022 బ్యాచ్ ఐపీఎస్. నాకు ఇది ఫస్ట్ సబ్ డివిజన్. నంద్యాల జిల్లాకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సో SDPOగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, అలాగే క్రైమ్ కంట్రోల్కి నేను కృషి చేస్తాను. ఒక విమెన్ ఆఫీసర్గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రయారిటీగా ఉంటుంది. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. మా నుంచి క్విక్గా, ప్రాంప్ట్గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది. అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం తెలిసిన క్రైమ్ గురించి మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే మీకు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీది చాలా ముఖ్య రోల్ ఉంటుంది, ముఖ్యమైన రోల్ ఉంటుంది. సో ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.